స్పందించేటువంటి స్పందన ఈ ఒక్క విషయంలోనే కాదు, ప్రతి విషయంలో నిజంగా ఆయనకు అనుకూలంగా ఉంటే దావీదును దృష్టించినట్టు నిరంతరం ఆయన మనల్ని కనిపెట్టే ఛాన్స్ ఉంది. ఆయన దావీదును రెస్పెక్ట్ చేసినట్టు, ప్రత్యేకంగా గుర్తించినట్టు మనల్ని కూడా గుర్తించాలంటే అసలు ఆయన ఇచ్చలేమిటో ఎరిగి, ఆయన కోరికలేమిటో ఎరిగి, ఆ కోరికలు మనవైనట్టుగా మనం కానీ స్పందించగలిగితే తప్పకుండా మనతో ప్రత్యేకంగానే దేవుడు వ్యవహరిస్తాడు, మనతో ప్రత్యేకంగానే దేవుడు స్పందిస్తాడు. ఫినేహాసు అనే ఒకడున్నాడు పాత నిబంధనలో. ఇశ్రాయేలు చేసినటువంటి బుద్ధిహీనమైన పనికి అప్పటికే వేలాది మంది చస్తున్నారు. ఈ బిలాం అనేవాడు శాపం పెట్టడానికి ట్రై చేశాడు, పైసలు తీసుకొని వర్కౌట్ కాలేదు. అందుకని ఏం చేశాడు? బాలాకు రాజుకి సలహా ఇచ్చిపోయాడు. ఏమిటి సలహా? ఈ జనం మొత్తాన్ని నిర్మూలన చేయాలి అంటే వాళ్ళకు దేవుడు సహకారుడై ఉన్నాడురా. ఇదిగో నా రాజ్యం మీదకి వచ్చారు ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీయులంట, నా రాజ్యం మీదుగా దాటిపోతున్నారు. వాళ్ళు నా రాజ్యం మీదుగా దాటిపోతే నాకేం మిగలదు, కాబట్టి నేను వాళ్ళతో పోరాడుతాను, వాళ్ళు నశించున్నట్లు నువ్వు శపించు అని నన్ను పిలిచావు. నాకు అర్థమైంది ఏంటంటే దేవుడు వారి పక్షంగా ఉన్నాడు. దేవుడు శాపానికి అనుమతించినప్పుడు నేను ఎంత మంచి భక్తుడైనా, నేను దీవెన పలికినా శాపం పలికినా నెరవేర్చే దేవుడు కనుక ఆయన దీనికి ఆమోదించలేదు వాళ్ళని శపించడానికి. ఆయన నాకు పూర్తిగా చెప్పేశాడు వారు పూర్తిగా దీవించబడిన వారని. కాబట్టి నేను శపించేదానికి అవకాశం లేదు. శపించినా అది ఆశీర్వాదంగానే మారిద్ది. ఒకసారి కాదు, ఏడు సార్లు ప్రయత్నించాను వాళ్ళని ఎట్లనన్నా శపిద్దామని, కానీ ఏడు సార్లు కూడా వాళ్ళని పూర్తిగా దీవించాను. అంటే నా నాలుకని ఆయన తన వశమందు ఉంచుకొని ఉన్నాడు. నా ఎత్తుగడలు పారలా. ఏదో పాపం డబ్బిస్తానన్నావు, రాజువై ఉండి నన్ను ఆశ్రయించావు కాబట్టి ఏదో నీకు ఫేవర్ చేద్దాం అనుకున్నా, కానీ కుదరలేదు, నేను బయలుదేరుతానా అన్నాడు. అప్పుడు బాలాకు రాజు అన్నాడు, ఇంత చేసి ఒట్టిగా పోతావా, నాకు ఏదన్నా ఆలోచన అన్నా చెప్పు అంటే, ఆ పోతా పోతా చెప్పాడు. ఏం చెప్పాడంటే, వాళ్ళకి దేవుడు సపోర్ట్ చేస్తున్నాడు. దేవుడు ఒకని పక్షం వహించినప్పుడు విశ్వానికి రాజైన వాడు ఒకని పక్షం వహించినప్పుడు ఇక విశ్వంలో ఎవ్వరు కూడా వాడిని ఢీ కొట్టలేరు, వాడిని ఎదిరించలేరు.
కిందే పో, బయటకు పోయేదేం లేదుగా మరి.
వాడిని దెబ్బతీయాలంటే ఎవరు వానికి సహకారుడై ఉన్నాడో ఆయన చేతిలోనే వాళ్ళు పడాలి. కొడితే వాళ్లకు తోడై ఉన్న దేవుడే వాళ్ళని కొట్టాలి తప్ప ఆయన్ని దాటి వాళ్ళని కొట్టే దమ్ము ధైర్యం ఎవ్వడికి లేదురా బాబు, అది నీకు కాదు, నీ మీ తాతయ్య లేచి వచ్చినా కూడా అయ్యేది కాదురా అని చెప్పేశాడు. మరి అట్లయితే వాళ్ళకు కాపలా ఉన్న దేవుడే వాళ్ళని ఎఫెక్ట్ చేయాలంటే మరి ఏం చేయాలి అంటే, ఏం లేదు, ఆయనకి నచ్చని పనులు వాళ్ళ చేత చేపిస్తే చాలా అయిపోద్ది అన్నాడు. ఆయన అభ్యంతర పడే పనులు వాళ్ళ చేత చేపిస్తే చాలా అయిపోద్ది అన్నాడు. ఏంటి? ఒకటి, జారత్వం ఆయనకు నచ్చదు. రెండు, నిర్జీవమైన వాటికి మ్రొక్కుట ఆయనకు, జీవము లేని వాటికి మ్రొక్కుట ఆయనకు, వాటికి బలులు అర్పించుట ఆయనకు నచ్చదు. ఈ రెండు కానీ నువ్వు చేయించగలిగితే ఇక నువ్వు చంపే పని లేదు, నేను చంపే పని, నా శాపాలు అవసరంలా, నీ యుద్ధాలు అవసరంలా. వాళ్ళకి ఎవరు కాపలాగున్నాడో ఆయన చేతిలోనే వాళ్ళు చేస్తారు అని ఈడు ఒక దిక్కుమాలిన సలహా ఇచ్చిపోయాడు. అర్థమైందా? ఆ సలహా గైకొన్న ఈ బాలాకు కొంతమంది స్త్రీలను ఎరగా వేసి ఇశ్రాయేలీలో కొంతమందిని ఆకర్షించాడు. ఫలితంగా వాళ్ళు వెళ్ళి ఆ స్త్రీలను బట్టి వాళ్ళు ఆ స్త్రీలతో జారత్వం చేయటమే కాకుండా వాళ్ళు చూపించినట్టు వాటి వాటికి మొక్కటం కూడా మొదలుపెట్టారు. ఫలితంగా దేవుడు అసహించుకునే రెండు కార్యాలు వాళ్ళ నుండి జరిగినందున దేవుడు వాళ్ళని మొత్తాడు. ఇంచుమించు ఇరవై రెండు వేల మందికి పైచిలుకు హతులైపోయారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఒకసారి చూస్తారా అది ఏడుందో మరి అది?
సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయం
అదిగో చూడండి, ఒకసారి చదవండి, ఒక్కసారి తీసుకొని అందరూ బైబిల్ తీసినాక చదవండి. సంఖ్యాకాండం,
ఇరవై ఐదో అధ్యాయం
రైట్.
ఆరో వచనం. ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద ఏడ్చుచున్న ఇశ్రాయేలీయుల సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుటను ఇశ్రాయేలీయులలో ఒకడు తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను.
చూ ఇప్పుడు పైన ఎంతమందిని?
ఇరవై నాలుగు వేల నాలుగు వేల
ఇరవై నాలుగు వేల మంది హతులై చనిపోయారు.
తెగులు చేత చనిపోయారు. తొమ్మిదో వచనం.
ఎందుకు? ఈ బిలాం అనేవాడు చెప్పినటువంటి సలహాను విని బాలాక్ అనేవాడు చేసిన పనికి, వాడు వేసిన వెరల ఎరలకి వీళ్ళు బలైపోయారు. కాపలా ఉండే దేవుని చేత కోపానికి బలైపోయారు.
తర్వాత ఒక పక్కన ఇరవై నాలుగు వేల మంది తెగులు రేగి చేసిన దరిద్ర పనులకి చస్తంటే ఇంకొకడు ఏం చేశాడో తెలుసా? ప్రత్యక్షపు గుడారం ఎదుటికి ఆ మోయాబు స్త్రీ ఒక ఆమెను తీసుకొని వచ్చాడు. వాడు తీసుకొని వచ్చి వాడు పాపం చేయటానికి ఉపక్రమిస్తే ఫినేహాసు అనేవాడు చూసి ఓర్వలేకపోయాడు. అహరోను మనుమడు, ఎలియాజరు కుమారుడు ఫినేహాసు వెళ్ళి పాత నిబంధన ఈట తీసుకొని పొడిచాడు. అప్పుడు దేవుడు స్పందించిన తీరు ఎలా ఉందో ఒకసారి మీరు కింద వచనం చదివితే
పదో వచనం. అప్పుడు యెహోవా
ఇరవై ఐదు పది.
అప్పుడు యెహోవా మోషేకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడైన ఫినేహాసు వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవుట వలన ఇశ్రాయేలీయుల మీద నుండి నా కోపము మళ్లించెను.
అహరోను మనమడును
గనుక నేను ఓర్వలేక యుండియు ఇశ్రాయేలీయులను నశింపజేయలేదు. కాబట్టి నీవు అతనితో ఇట్లనుము, అతనితో నేను నా సమాధాన నిబంధన చేయుచున్నాను. అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికి అతని సంతానమునకును కలిగియుండును. ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడ భలే మాటలు వాడతాడు దేవుడు. మొదటి మాట ఏంటంటే, అతడు నేను చూసి ఓర్వలేకపోయిన దానిని అతడు కూడా ఓర్వలేకపోయాడు. అర్థమైందా? తెగులు రేగింది, మొత్తాన్ని మొత్తం మీదకి వచ్చింది. అయితే నేను చెప్పలా, ఎలియాజరుకి నేను చెప్పలా, లేకపోతే ఫినేహాసుకి నేను చెప్పలా, అహరోనుకు కూడా నేను చెప్పలా ఇలా చేయండి అని ఎవరికి చెప్పలా. కానీ అవతలి వాడు చేసే పని ఎంత ఇబ్బందికరమైన పనో, నేను ఎలా నొచ్చుకుంటున్నానో నాలాంటి మనస్సును మీలో ఒకడు వ్యక్తపరిచాడు. నేను ఆజ్ఞ ఇవ్వలా వారిని ఇలా చంపండి అని, లేకపోతే ఇలా చేయండి అని నేను ఆజ్ఞ ఇలా. కానీ అతడు వెళ్ళి నేను ఎలా స్పందిస్తానో అలా స్పందించి నా తత్వాన్ని వెల్లడి చేసి నా ఎడల తనకున్న ఆసక్తి కనపరిచాడు గనుక, నేను చూసి ఓర్వలేని దానిని ఫినేహాసు కూడా చూసి ఓర్వలేకపోయాడు గనుక అతనితో నా నిబంధన స్థిరపరుస్తానన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
అలా చేసి నేను ఇంకా ఎక్కువ మందిని హతం చేయకుండా అడ్డుపడ్డాడు. ఎప్పుడైతే నాలాంటి తత్వం ఒకడు కనపరిచాడో నా కోపం ఆగిపోయింది. వీళ్ళందరూ ఇంతే అనే కోపం వచ్చింది నాకు. కానీ కాదు కాదు కాదు, వీళ్ళల్లో కూడా ఉన్నాడు ఒకడు నాలాంటి ఆలోచన కలిగినవాడు, నాలాంటి రోషం కలిగినవాడు అని అంత కోపము, అంత రౌద్రం కూడా అతను చూసి నాకు చల్లారిపోయింది. నేను ఓర్వలేక ఉండి కూడా ఫినేహాసును చూసి నేను చల్లారి నా కోపం చల్లారిపోయింది. అతడు ఇశ్రాయేలీయులందరి నిమిత్తము ప్రాయశ్చిత్తం చేశాడు. నా ఎడల తనకున్న ఆసక్తి, నా దేవుని ప్రత్యక్ష గుడారం ముందు ఇలా ఇలా చేస్తావా, ఏం జరుగుతుంది, ఇది ఏమై ఉంది, ఆయన ఎవరు, ఈ ఈ ప్రత్యక్ష గుడారం ఎవరిది, ఏం చేస్తున్నా? ఆ ఆసక్తి దేవుణ్ణి సంతోషపరిచి అంత తీవ్రమైన ప్రచండమైన రౌద్రాన్ని చల్లార్చింది. ఏం మాటలు అన్నాడు అక్కడ చూడండి, ఒక్కసారి మళ్ళీ చదవండి ఆ మాటలు.
అప్పుడు యెహోవా మోషేకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడునైన ఫినేహాసు వారి మధ్యను నేను ఓర్వలేని దానిని తాను ఓర్వలేకపోవుట వలన ఇశ్రాయేలీయుల మీద నుండి నా కోపము మళ్లించెను.
ఏ డబ్బు ఏం చేసా? ఆడ వాటర్ పట్టు పెట్టుకోవాలి
గనుక నేను ఓర్వలేక యుండియు ఇశ్రాయేలీయులను నశింపజేయలేదు.
ఆడ ఆడ వాటర్ can ఉంది, ఆడ వాటర్ వస్తున్నాయి కదా పైన ట్యాప్.
కాబట్టి నీవు అతనితో ఇట్లనుము, అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయుచున్నాను.
జస్ట్ ఒక్క నిమిషం ఉంటే చాలు. ఇక్కడ
అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికిని అతని సంతానమునకును
మెరవదానా can తీసి అక్కడ వాటర్ వస్తున్నాయి, అర్థమైందా?
అబ్బా, ఒకేసారి ఇక ఆ రోజు ఫినేహసు చేసినటువంటి ఆ పనికి బిడ్డ బిడ్డ తరం ఆశీర్వాదం వచ్చింది.
కలిగియుండును.
అక్కడ పైన పైప్ ఉంది చూసావా?
ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలీయుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను.
పైపు తెలీదా? ఆడ రూమ్ ఎదురు ఒక పైప్ ఉంది, అదే మన ఆ, అలాంటిది.
అది లెక్క. దేవుని మనసు ఎలాగ స్పందించిందో,
దాన్ని తిప్పి క్యాన్లో పట్టుకొని కొంచెం ఒక నీ బాటిల్ సరిపోయిన పట్టుకొని పోసుకున్నా వన్ మినిట్ చాలు.
దేవుడు ఏం కోరుతున్నాడో దాన్ని భక్తుడు చేసినప్పుడు ఆ భక్తునికి దేవుని ఎడల ఉన్న ఆసక్తి ఏమిటో దేవునికి అర్థమైంది.
ఉమ్, తీసి క్యాన్లో పట్టు. ఆడ అడగాలిగా నువ్వు పోయి అటు చూసి ఇటు వస్తే రూబీ ఉండిద్ది ఆ రూమ్లో, ఏం మిగులుతుంది
దేవునికి అది సాక్ష్యమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. అందుకే ఇప్పుడు చెప్పండి, అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరూ కూడా రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు.
ప్రతిరోజు మనం ప్రతి ఘట్టంలో మనం మనుషుల రక్షణ కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, అన్నిటికంటే ముఖ్యంగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని ఇచ్చ ఏదైతే ఉందో అది మనం కూడా కలిగి ఉండి మనం కూడా అదే కోరుకుంటున్నట్లు తత్ఫలితంగా దేవుని విషయమై మనకెంత ఆసక్తి ఉందో అదొక రుజువు కనబడుతున్నందున దేవుడు దాన్ని బట్టి సంతోషిస్తాడని ఈ సంగతిని దాన్ని రెండింటిని కలిపి మనం అర్థం చేసుకోవచ్చు. మీకు అర్థమైతే సంతోషంగా ఒక ప్రభుకు స్తోత్రం చెప్పండి గట్టిగా.